Hi hello. Yesterday నిన్న మక్క గారెలు చేశానండి. మక్క గారెలకు కావాల్సినవి 2 మొక్కజొన్నలు తీసుకొని వాటిని పూర్తిగా వలుచుకొని మక్క గారెలకు కావాల్సినంత తగినంత 2 వెల్లుల్లి రెబ్బలు, ఒక పచ్చిమిర్చి, గారెలకు సరిపడా ఉప్పు, కాస్త జీలకర్ర వేసుకొని మెత్తగా మిక్సీ పట్టాలండి. మెత్తగా మిక్సీ పట్టిన పిండిని పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకున్న తర్వాత మనము ఎలాగైతే వడలు చేస్తామో అలాగే చేతి మీద చిన్న చిన్న వడల్లాగా ప్రెస్ చేస్తూ ఆయిల్లో వేసుకోవాలండి. ఈ చల్ల చల్లని వాతావరణంలో వేడి వేడి మక్కగారెలు చాలా బాగుంటాయండి. చిన్నపిల్లలు కూడా వద్దనకుండా తింటారు. మా బాబుకైతే చాలా ఇష్టం అండి, చాలా ఇష్టంగా తింటాడు. ప్రతి ప్రతి రైనీ సీజన్లో నేను ఖచ్చితంగా ఒకసారైనా రెండుసార్లైనా మా బాబు కోసం ఇలా మక్కగారెలు చేస్తానండి. నేనైతే ఇలాగే చాలా సింపుల్గా చేస్తాను, చాలా బాగుంటుంది. స్టవ్ని సిమ్లో పెట్టి అది గారెలు చేయడం వల్ల చాలా క్రిప్సీగా వస్తాయండి. రెడ్డిష్లోకి వచ్చేంత వరకు ఆయిల్లో ఉంచాలి. అదే సిమ్లో పెట్టడం వల్ల చాలా క్రిప్సీగా చాలా బాగుంటున్నాయండి. రెడ్డిష్లోకి వచ్చిన తర్వాత గారెల్ని తీసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. అంతే అండి, అదే గారెలు రెడీ. వేడి వేడి మక్క గారెలు రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you. Please subscribe our channel.